ధర్మపురి మండలంలోని దొంతాపూర్ గ్రామ పెద్దలు ప్లాస్టిక్ అనే భూతాన్ని నివారించే ప్రయత్నం వారి మాటల్లో ఇందాం.
నమస్కారం అండి, నా పేరు హరీష్, మాది దొంతపూర్ విలేజ్. దొంతపూర్ విలేజ్లో మల్లన్న వాడకట్టు. మాకు ఈ ఆలోచన రావడానికి మొదటి కారణం, ఆరు నెలల క్రితం మా రామాలయం దగ్గర మోతికా కిస్తర్లతో భోజనాలు చేపించడానికి మా ఊరి ప్రజలు, పెద్ద మనుషులు కలిసి చేశారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా దగ్గర కూడా ఏదో రకంగా ప్లాస్టిక్ నివారణలో భాగంగా ఏదో చేయాలనే ఆతృతతో ఇలాంటి కార్యక్రమం చేయడానికి మేము ఆలోచించి ఈ ఆలోచన మా ఉత్సవ కమిటీ ఆ రోజు నిర్ణయించుకున్నాం. దాని ద్వారా మేము ఇది ముంగటికి తీసుకురావడం జరిగింది. అందుకే దీన్ని ఈరోజు ఏమంటారు అన్న అన్నద అన్న సంతర్పణ భాగం అన్న సందర్భంలో భాగంగా దీనిని ముందర తీసుకొని రావడం జరిగింది. మాకు ఈ ఆలోచన మెయిన్ రావడానికి కారణం మా రామాలయం మా రామాలయం దగ్గర జరిగిన భోజన భోజనాల ద్వారా మాకు ఈ ఆలోచన రావడం జరిగింది.
అంటే ప్లాస్టిక్ని వాడొద్దని ఆలోచించారు, చాలా మంచిది. దాని ప్లాస్టిక్ వల్ల మీకు వచ్చే నష్టం ఏముండే? తక్కువ ధరతోటే కదా అది వచ్చేది. స్టీల్ ప్లేట్లు ప్లేట్లు అంటే కొద్దిగా రిస్క్ తోటి కూడుకున్నదే కదా. అది మాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పగలుగుతారా?
మాది విలేజ్ అండి, దొంతపూర్ అంటే విలేజ్ బ్యాక్గ్రౌండే. ఇక్కడ అందరం వ్యవసాయం చేసుకుని బతికే వాళ్ళమే. ప్లాస్టిక్ వల్ల మాకు జరిగే నష్టం ఏమిటంటే, ఈ ప్లాస్టిక్ మేము తిని బయట పడే వల్ల మా పంట పొలాల్లో పడి ఆ పంటలు పండక, దానివల్ల లేదా ఎక్కడన్నా మోర్లు పడి వాటర్ సప్లై కరెక్ట్ లేక, లేదా మేము తినే ఆహారంలో కలిసి క్యాన్సర్ లాంటి ప్రభావితం చేస్తున్నాయనే ఆలోచనతోటి ఈ ప్లాస్టిక్ ని నివారించాలని ఆలోచించి మేము ఇలాంటి కార్యక్రమం ఎంచుకోవడం జరిగిందండి.
చాలా గొప్ప సందేశం ఇచ్చారండి, ధన్యవాదాలండి.
Thank you.
అందరం ఆలోచించి ప్లాస్టిక్ నిర్మూలన చేయాలనే ఉద్దేశంలో స్టీలు ప్లేట్లను ముందు తీసుకొచ్చి ఎవరిది వారే సొంతంగా వాళ్ళే కడుక్కోవాలి, వాళ్ళు తీసుకొచ్చుకోవాలి, భోజనం వడ్డి వడ్డించుకోవాలి, తినాలి, వాళ్ళే స్వయంగా పోయి వాళ్ళే కడిగి తుడిచి వడబెట్టాలి అనే కాన్సెప్ట్తో ఈసారి ప్రత్యేకంగా ఈసారి ముందుకు తీసుకొచ్చినాం.
నమస్కారం అండి, నా పేరు భూమారెడ్డి.
జీ.
ఇది గత మేము ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరాలు దాదాపు అవుతుండవచ్చు ఈ మా గణపతి విగ్రహం ఇక్కడ మేము నిల్చోబెట్టబట్టి. దీన్ని తోటి చాలా సంబరంగా అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుపుకుంటూనే వస్తున్నాము. స్టార్టింగ్లో స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు ఇవన్నీ టెంట్ హౌస్ ద్వారా మాకు దొరికేటి. ఈ గత పది సంవత్సరాల నుంచి ఇవన్నీ కనుమరుగైపోయి ఎవడు కడుగుతారా అన్న ఆలోచన, ఈ యూజ్ అండ్ త్రో, ఈ విస్ విస్తార్లు, ఈ గిలాసులు సంబరంగా వాడుకుంటూ పడేసేది. కాకపోతే ఇది గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మా దగ్గర మెదులుతున్న పద్ధతిలో ఈ పద్ధతిలో నడిపేటువంటి కార్యకర్తలు మా దగ్గర ఈ ఆర్ఎస్ఎస్ సంఘం స్థాపించి దాదాపు ఇప్పుడు ఏదో వంద సంవత్సరాల సందర్భంగా చాలా గొప్ప కార్యక్రమాలు చేయబోతున్నాము. వాళ్ళ ఉద్దేశంగా వాళ్ళ కార్యక్రమంలో చాలా జాగాల్లో మేము పాల్గొన్నాము. ఈ ప్లాస్టిక్ అంటే ఏంటిది, ఈ గ్లాసులు, ఈ ఇస్తార్లు అంటే ఏంటిది అన్న ఆలోచనతో మేము తెలుసుకుంటే అది ఈ ఉడుకుడుకు అన్నము ఆ ఇస్తార్లు వేసుకొని తినడం వల్ల, ఆ ఉడుకు గ్లాసులలో ఛాయ్ పోసుకొని తాగడం వల్ల అతి తొందరలో ఈ క్యాన్సర్కు దారితీస్తుందని తెలుసుకొని మొన్న ఈ ఆరు నెలల క్రితం క్రితం మన రామాలయం కాడ మేము అన్నదాన కార్యక్రమంలో కళ్యాణంలో ఈ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల ద్వారా కొందరు సూచన మేరకు మా గ్రామ పెద్ద మనుషులతోటి, ఆ ఉత్సవ కమిటీ బాడీతోటి, మాతో ఉన్న ఉత్సాహవంతులతోటి అందరితోటి చర్చించి దాదాపు ఆరు వేల పైచిలుకు మోతుకాకు విస్తార్లు పచ్చిస్తార్లు కుట్టించి పేపర్ గ్లాసులు తెప్పించి అందరికి అద్భుతంగా కూర్చుండబెట్టి భోజనాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మళ్ళీ మనము ఏదో ఒకసారి చేసినాము పోయినామని కాకుండా దాంతో కొందరు అప్పుడు కన్వర్ట్ అయినరు. అదే ఈ గణపతి ఉత్సవాలలో కూడా అదే పద్ధతిలో అనుకుంటే మాకు మోత్కాకి ఇస్తార్లు అనేది కొంచెం కూర్చుండి పెట్టడంలో ఇబ్బంది అయింది కాబట్టి పాత విధానంగా మేము స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు తెప్పించి ఆ ప్లాస్టిక్ అనేది లేకుండా మా దగ్గర దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మందికి ఈరోజు భోజనం చేయించి సంతృప్తిగా ఎవరి ప్లేటు వాళ్ళు తెచ్చుకోవాలి, లైన్ కట్టాలి, సింగల్లో అన్నం తిన్న తర్వాత తిన్న అంత మొత్తం పెట్టించుకొని టోటల్గా అంటు లేకుండా తిని ఆ ప్లేటు కడిగి పెట్టి స్వచ్ఛందంగా బోర్లేసి పోయేదానిక మా ఇక్కడ ఉన్న మా వాడకట్టు ప్రజలందరికీ ఈ సూచన మేరకు అందరూ అద్భుతంగా ఇలా పాల్గొని ఆ పద్ధతిలో నడుచుకొని విజయ విజయవంతం చేసి వెళ్ళారు.
ఓకే. మీరు భోజనం వడ్డించేటప్పుడు మూతికి మాస్కులు పెట్టుకున్నారు. అది నాకు కొత్తగా కనబడ్డది. అదెందుకు పెట్టుకోవాల్సొచ్చింది?
అది ఇంతకుముందు ఏముంటుందంటే చాలామందికి చెమటలు కారుతాయి, కింద ఒడుస్తాయి. ఈ మాట్లాడితే తుంపిర్లు అనేటివి అన్నంలో పడే అవకాశాలు ఉంటాయి. దాన్ని ఉద్దేశించి అక్కడ వడ్డించేంతసేపు ఎవరు గంట సేపు వడ్డించినా దాన్ని మనము ఖచ్చితంగా మాస్క్ పెట్టుకొని వడ్డించాలని మా వాళ్ళందరూ భావించి ఖచ్చితంగా మాస్కులు పెట్టుకొని వడ్డీయాలని చెప్పి ఆ ఉద్దేశంలో వడ్డీ వడ్డించారు వాళ్ళు.
చాలా గొప్ప విషయమండి. ఇంకోటి మీరు అన్నం అన్నం వడ్డించేటప్పుడు చాలా జాగాల్లో మేము అక్కడక్కడ వెళ్ళినప్పుడు చూస్తాము. ముందుగా అన్నం వడ్డించి తర్వాత కూరలు గానీ, మిగతా ఐటెమ్స్ పెడతారు. మరి మీరు ముందుగానే కూరలతోటే స్టార్ట్ చేసిండ్రు. అది ఆ ఆలోచన ఎట్లొచ్చిందండి మీకు? అది ఎందుకు చేయాల్సొచ్చింది?
ఆ రోజులలో మాకు తెలిసేది కాదు వాస్తవంగా.
ఏదో పక్కోడు అలుకు చల్లితే మేము చ అడుగు అలుకు చల్లినా కలిసి చల్లినాము, ఎందుకు చల్లినామంటే పొక్కిలు అయితే చల్లినామన్న అటువంటి పద్ధతి మాది. దాదాపు ఈ కొన్ని రోజుల సుంది ఈ కార్యక్రమాలలో తిరుగుతున్నాం మేము. తిరగడం వల్ల దాంతో మాకు అవగాహన ఏమొచ్చిందంటే అన్నం అనేది ఫస్ట్ పెట్టకూడదు, అన్నం అనేది ఇంకో కాడ ఫస్ట్ పెడతారట, ఇక్కడ మాత్రం కూరలు ఫస్ట్ వడ్డించుకొని తర్వాత అన్నం వడ్డించాలని ఆ పద్ధతిలో మేము నేర్చుకున్నాము. అది కూడా ఈసారి ఫస్ట్ అన్నం వడ్డించి ఫస్ట్ కూరలు వడ్డించి తర్వాత అన్నం వడ్డించాలని మాకు వాళ్ళ ద్వారా తెలిసింది. ఆ పద్ధతులనే మేము ఇక్కడ పాటించాము. ఈ ఈగ కూడా అదే పద్ధతిలో నడుస్తామని అనుకుంటున్నాము.
ఇక్కడే కాకుండా మన ఈ మీ గ్రామంలో ఇంకా కూడా కా గణేష్ మండపాలు ఉన్నాయి కదా, వారికి మీరు ఏమైనా సందేశం ఇవ్వగలరా?
ఈ పద్ధతిలో రేపు ఇంకో కాడికి ఇప్పుడు మేము ప్లేట్లు తెప్పించినాము, గ్లాసులు తెప్పించినాము. వేరే వాళ్ళు ఇప్పుడు ఇంకో గంట సేపట్లు ఇక్కడికి వచ్చి తీసుకువెళ్తారు. వాళ్ళందరినీ కూడా భోజనానికి పిలిచినాము. వాళ్ళు చూసిండ్రు ఇక్కడ ఏం చేస్తున్నాము ఏం కథ అన్నది. ఇది చాలా అద్భుతంగా ఉన్నది, రేపు మేము కూడా చేస్తాం, మీరు రండి, మాకు కూడా కొంచెం సూచనలు ఇవ్వండి, ఈ ప్లేట్లు ఈ గ్లాసులు మాకు అందజేయండి అని చెప్పగానే మీరు తీసుకుపోండి స్వచ్ఛందంగా, మళ్ళీ తీసుకొచ్చి రేపు ఎల్లుండి ఇంకోళ్ళు పెడితే వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పడం జరిగింది.
చాలా గొప్ప ఆలోచన. ఎందుకంటే గొప్ప మనసుతో మనతో పాటు సాటివారు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ప్రయత్నం చేసిన మీకు మరియు మీ టీంకి అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం.
నమస్కారం.